Welcome to TV999 news. ఢిల్లీలో బీజేపీ విజయం సాధించడంతో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణం అంబేద్కర్ చౌరస్తా వద్ద భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు పటాకులు పేల్చుతూ స్వీట్లు ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు.
ఆధ్వర్యంలో ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించిన కారణంగా ఇక్కడ స్వీట్స్ పంచుతూ సంబరాలు చేయడం జరిగింది. ఈ యొక్క విజయం సంఘటితంగా ప్రతి ఒక్క కార్యకర్తకి అంకితం. సాక్షాత్తు దొంగలు జైల్లో ఉండాల్సిన వాళ్ళు జైల్లోనే ఉండాలి కాబట్టి వాళ్ళని ఢిల్లీ ప్రజలు పర్మనెంట్గా తరిమి తరిమి కొట్టి సందులో లేకుండా చేసిర్రు వాళ్ళని. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం 11 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ఒక్క మంత్రి, ఒక్క కార్యకర్త ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదనడానికి ఈరోజు నిదర్శనం. గతంలో ఎన్నో ఉచితాలు అన్నీ చెప్పినప్పటికీ కూడా ఢిల్లీ ప్రజలు ఇక వాళ్ళని నమ్మలేరు. ఎందుకంటే లిక్కర్ స్కామ్స్, వాళ్ళు చేయని స్కామ్స్ లేకుండా పోయినాయి. ఇవన్నిటికీ చెప్పపెట్టుగా చెప్పులతో కొట్టి తరిమి తరిమి కొట్టిర్రు. ఈ యొక్క విజయాన్ని ఇది స్పష్టంగా మా ఎంపీ గారు కూడా, మా ఎమ్మెల్యే గారు కూడా చాలా కష్టపడి, మా ఇద్దరు ఎమ్మెల్యేలు, మా ఎంపీ గారు కూడా అక్కడ ఢిల్లీలో రెండు రెండు నియోజకవర్గాలు ఇచ్చిర్రు. ఆ నియోజకవర్గంలో కష్టపడి ఆ క్యాండిడేట్ని కూడా గెలిపించుకోవడం జరిగింది. మేము ఢిల్లీలో గెలిపించుకున్న వాళ్ళకి ఇక్కడ గల్లీలో గెలవడం సునాయాసం. రానున్న రోజుల్లో సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఇక్కడ మున్సిపల్ పరిధిలో ఈ కౌన్సిలర్ ఎలక్షన్లో కూడా సునాయాసంగా భారతీయ జనతా పార్టీ విజయం చేకూరుతుంది. కార్యకర్తలందరూ మంచి కసిగా కష్టపడతారు కాబట్టి ఈ యొక్క విజయం సునాయాసంగా అవుతుంది. ఈ యొక్క ఢిల్లీ ప్రజలందరికీ మా భారతీయ జనతా పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.